Nalgonda రెడ్డికే ఇచ్చి భువనగిరి రెడ్డికే ఇస్తారా? అది సాధ్యమవుతుందా రాజకీయాల్లో? సామాజిక సమీకరణలు కూడా ఇంపార్టెంట్ కదా.
కానీ నల్లగొండ, ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఖచ్చితంగా రెడ్డిల ప్రభావం ఉంటుంది, రెడ్డి రాజకీయాలు జరుగుతాయి అని అంటారు. అది ఏ పార్టీ అయినా కూడా.
ఎస్, ఇప్పుడు ఏ రాజకీయ పార్టీలైనా వాళ్ళు ఇవాళ సామాజికంగా, ఆర్థికంగా, పాలిటిక్స్ పరంగా కొంచెం ముందు ఉన్నారు. అవకాశం వచ్చినప్పుడు ఒడేసి పట్టుకున్నారు, తప్పేం కాదు అది. కానీ ఒక పార్టీ నిర్మాణం, ఒక పార్టీ టికెట్ కేటాయించేటప్పుడు అన్ని అంశాలను పరిగణలో తీసుకుంటుంది, ఒకే అంశాన్ని పరిగణలోకి తీసుకోము. సామాజిక సమీకరణలు పరిగణలో తీసుకున్నప్పుడు ఒకవేళ నల్గొండ రెడ్డికి ఇచ్చినప్పుడు, ఓసీకి ఇచ్చినప్పుడు డెఫినెట్గా భువనగిరి బీసీకి ఇస్తారు. గతంలో నిరూపణ ఉందిగా అంటున్నా నేను. 2009లో మహాకూటమి అన్ని పార్టీల అలయన్స్లో బీసీకి ఇచ్చినారు. 2009లో, 14లో బీసీకి ఇచ్చినారు, 19లో బీసీకి ఇచ్చినారు. ఎందుకు బీసీకి ఇచ్చినారు అంటే అక్కడ ఉన్నటువంటి సామాజిక సమతుల్యం పరంగా చూస్తే బలహీన వర్గాల ఓట్లను ఎక్కువనే కాబట్టి బీసీ అభ్యర్థిని ఆ రాజకీయ పార్టీలు, ఇప్పుడున్న నువ్వు చెప్తున్న బీఆర్ఎస్ పార్టీ, మా పార్టీ బీసీని చూజ్ చేసుకుంది. కాబట్టి డెఫినెట్గా ఇవాళ మా పార్టీలో కాదు డిమాండు, కాంగ్రెస్ పార్టీలో కూడా ఆ డిమాండ్ వస్తూ ఉంది. బీజేపీలో ఆల్రెడీ బూర నర్సయ్య గౌడ్ గారు అభ్యర్థిగా, బీసీ అభ్యర్థిగా ఉన్నారు. కాబట్టి భువనగిరి ఎక్కువ అవకాశం ఉంది బీసీ ఇవ్వడం కోసం. ఈ రాష్ట్రంలో 17 పార్లమెంట్లో ఎంఐఎం ఒకటి పోతే 16 పార్లమెంట్లు ఉంటే బీసీలకు అవకాశం ఇచ్చేటువంటి చోటున్న ప్రాంతం మెజార్టీ నెంబర్ 1లో భువనగిరి ఉన్నది, తర్వాత జహీరాబాద్ ఉంది, తర్వాత సికింద్రాబాద్ ఉంది. కాబట్టి డెఫినెట్గా భువనగిరి అనేది బలహీన వర్గాలకు వస్తుంది. కాబట్టి బలహీన వర్గాల స్పేస్ వచ్చినప్పుడు నువ్వన్న ఎవరైతే ఇద్దరు వ్యక్తులు వాళ్ళు రారు, లైన్లోకి రారు అసలు. అర్థమైందా? ఓపెన్ కేటగిరీ ఓసీ వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు ముందుకు వస్తారు. బలహీన వర్గాల స్పేస్ వచ్చినప్పుడు మనమే ఉంటాము. కాబట్టి అవకాశం నాకు వస్తుందని కోరుకోవడం తప్పు లేదు. వాళ్ళు కోరుకోవడంలో తప్పు ఉందని నేనైతే అనుకోవట్లేదు, 100% కోరుకోవచ్చు.
కాకపోతే విషయం ఏంది అని అంటే, మీకు టికెట్ ఇచ్చారు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా భువనగిరి ఎంపీగా మీరు నిలబడండి అని చెప్పేసి మీకు కేసీఆర్ గారు అక్కడ ఫోటో ఉంది కదా, పిలుచుకొని మీకు టికెట్ ఇచ్చారు అనుకుందాం. కానీ అయోధ్య రామ మందిరం వేవ్ అనేది ఒకటి నడుస్తూ ఉంది. అది కాదని ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఆల్రెడీ తిరస్కరించారు, వద్దనుకురు, ఈ అధికారం వద్దు, మాకు కొత్త నాయకత్వం కావాలని ప్రజలు ఎంచుకున్నారు. అది కాదని మీకు నానా సమస్యలు, డబ్బు కావచ్చు, ఇంకోటి ఇతర ఇతర ఇవన్నీ అధిగమించి మీరు గెలవగలరా?
నేను సుమారు ఒక 10 నెలల నుంచి తిరుగుతా ఉన్నాను. నేను 10 నెలల కాలంలో ఏ ప్రాంతం అడిగి చూసినా ఇవాళ ఒక్క ప్రాంతం నుంచి నేను ఎప్పుడైతే పార్లమెంట్ సభ్యుడిగా అవకాశం దొరకాలి అని చెప్పేసి ఎప్పుడైతే నేను రిక్వెస్ట్ చేసుకున్న బీఆర్ఎస్ పార్టీ అధినేత మా కేసీఆర్ గారికి, అది సోషల్ మీడియాలో కావచ్చు, పత్రికలలో కావచ్చు, ఎప్పుడైతే వచ్చిందో అనేక జిల్లాల నుంచి, అటువైపు నారాయణఖేడు నుంచి, ఇటువైపు ఖమ్మం నుంచి, ఇటువైపు మంచిర్యాల నుంచి, మరి అన్ని ప్రాంతాల నుంచి అన్నా మీరు పోటీ చేయండి, అవకాశం వస్తే కేసీఆర్ గారిని అడగండి, మీరు గెలుస్తారంటా ఉన్నారు.
ఓకే,
ఒక పార్టీలకు పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కూడా అన్న మీకు అవకాశం ఇస్తే బాగుంటుంది అంటే ఇప్పుడు కొంత ఈ సమాజంలో చదువుకున్నటువంటి ఉద్యోగ వర్గాలు కావచ్చు, చదువుకున్నటువంటి విద్యార్థులు కావచ్చు, చదువుకున్న యువతలో కావచ్చు, కొంత కాన్సెప్ట్ పెరిగింది. మేము కూడా మా వర్గాలకి అవకాశం దొరకాలనే ఆలోచన పెరిగింది. కాబట్టి ఆ వర్గాల అవకాశం కావాలనుకున్నప్పుడు, ఆ వర్గాల నుంచి నాకు కావాలని బలంగా వినిపిస్తున్నప్పుడు డెఫినెట్గా మా వర్గం వాడు ఈ రాజకీయాల్లో ఈ అవకాశం ఇస్తే బాగుంటుంది అనేటువంటి సపోర్ట్ ఎక్కువ వస్తున్నప్పుడు రాజకీయ పార్టీలు కూడా అటువైపుగా ఆ దిశగా చర్యలు తీసుకుంటేనే భావనతోటే ఇవాళ నేను భువనగిరి ఎంపీ అడగడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా భువనగిరి ఎంపీ పరిధిలో గతంలో అనేక మంది యమహేములు పోటీ చేసినప్పటికీ డెఫినెట్గా ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆవశ్యకత కార్యకర్తల కోసం పనిచేసేవాడు, కార్యకర్తలకు ఏమైనా ఆపద వస్తే ఉండేవాడు, కార్యకర్తలకు ఏదైనా కష్టం వస్తే వాళ్ళ వెంట నిలబడేవాడు ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి అవసరం ఉంది. మొదటి పాయింట్. రెండో పాయింట్, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణకి ఎందుకు అవసరం ఉందంటే తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ హక్కుల్ని, తెలంగాణ ఆకాంక్షల్ని నెరవేర్చేది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారి నాయకత్వం అనే భావన ఇంకా ప్రజల్లో దృఢపడి ఉంది. కాబట్టే రేపు పార్లమెంట్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు కోటేస్తారు. రెండో పాయింట్. మూడో పాయింట్, మేము 2014 నుంచి 2024 వరకు ఇవాళ భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ రేపు పార్లమెంట్ ఎలక్షన్లో అడిగేటప్పుడు అయ్యా మీరు ఎన్ని క్వశ్చన్లు అడిగిరయ్యా తెలంగాణ అస్తిత్వం గురించి, తెలంగాణ ఆకాంక్షల గురించి, తెలంగాణ కేటాయించే బడ్జెట్ల గురించి మీరు ఎన్ని క్వశ్చన్లు అడిగారంటే వాళ్ళు అడిగిన క్వశ్చన్లు కాంగ్రెస్ పార్టీ అడిగింది 1200 క్వశ్చన్లు, బీజేపీ అడిగింది 190 క్వశ్చన్లు, భారత రాష్ట్రం అడిగింది 4754 క్వశ్చన్లు. ఈ తెలంగాణ రాష్ట్రం కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధుల కోసం, కేంద్రం నుంచి వచ్చేటువంటి బడ్జెట్ కోసం, కేంద్రం నుంచి వచ్చే ప్రాజెక్టుల కోసం, కేంద్రం నుంచి రావాల్సిన తెలంగాణ హక్కుల కోసం అడిగిందే. మరి తెలంగాణ హక్కుల్ని, ఆకాంక్షల్ని 4754 క్వశ్చన్ల రూపంలో అడిగిన బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు తెలంగాణ ప్రజలు భువనగిరి ప్రజలు ఓటేయొద్దని నేను అడుగుతాను. ఓటు అడిగే హక్కు మాకే ఉంది, ఓటు మాకు వేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రజలు రిక్వెస్ట్ చేస్తామంటున్నాం మేము.
ఓకే అన్న, విష్ ఆల్ the best. అంటే మీరు అనుకున్నటువంటి నిర్ణయం, తీసుకున్నటువంటి నిర్ణయం సాకారం కావాలని నేను కూడా కోరుకుంటున్నా. కాకపోతే మీరు ఇవన్నీ సమస్యలు నెట్టుకొచ్చి నిలబడగలుగుతారా?
100కు 100%, 100కు 100%.
పక్కా.
14 ఎమ్మెల్యే మిస్ అయింది, 2021 దాకా నిలబడ్డ కదా, కార్పొరేషన్ చైర్మన్ వచ్చిందాక. ఇలా 99 నుంచి వామపక్ష రాజకీయాల నుంచి 2024 వరకు దూదిమెట్ల బాలయ్య యాదవ్కి ఏ ఆస్తులను రాజకీయాలకు వచ్చిండు, ఏ అంతస్తులోనే రాజకీయాలకు వచ్చిండు, ఏ గాడ్ ఫాదర్ ఉండే రాజకీయాలకు వచ్చిండు? తెలంగాణ ప్రజలే నా గాడ్ ఫాదర్ అంటున్నా. ప్రజలే చరిత్ర నిర్మాతలంటూ మన గతం చాటుతున్నది. ప్రజలు ఈ చరిత్ర నిర్మించేవాళ్ళు, ప్రజల చరిత్ర నిర్మిస్తారనే ప్రజలు నమ్ముకొని రాజకీయాలకు వచ్చిండు.
కానీ ఇప్పుడు చెల్లని రూపాయి అయిపోయింది కదా బీఆర్ఎస్ పార్టీ ఎంపీగా, అంటే లోక్సభ ఎన్నికలకు సంబంధించి చూసుకుంటే ఈ చెల్లని రూపాయి మళ్ళీ చెల్లుతుందా లోక్సభ ఎన్నికలలో?
టైమ్స్ now survey ఏం చెప్పింది? 10 స్థానాల పైచిలుకు స్థానాలు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తాని ఇచ్చింది. చెల్లని రూపాయి అయితే రేపు చెల్లుతుందని చెప్తుందా సర్వే?
మస్తు సర్వేలు ఉంటాయన్న, సర్వేల రిపోర్ట్లు మీ చేతిలో ఉంటాయి.
నేనేమంటున్నంటే ఇవాళ చెల్లని రూపాయి కాదు, తెలంగాణ రాష్ట్రాన్ని చెల్లించిన రూపాయి ఇది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన బీఆర్ఎస్ పార్టీది. తెలంగాణ అస్తిత్వాన్ని నెత్తినెత్తుకున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రం అనేది సిద్ధించకపోతే, తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ అనే నా మహానాయకుడు పుట్టకపోతే ఈ తెలంగాణ రాష్ట్రం సిద్ధించేదా క్రాంతి? ఒక్కసారి గుండె మీద చేసుకొని చెప్పు. కేసీఆర్ తిట్టే వాళ్ళని అడుగుతా ఉన్నా మీకు KRTV ద్వారా, కేసీఆర్ని రాజకీయంగా విమర్శించే వాళ్ళని అడుగుతా ఉన్నా, కేసీఆర్ని ఇష్టం వచ్చినట్టు ఎంత లేస్తే అంత, ఎంత తోస్తే అంత, కేసీఆర్ అనే మహానాయకుడు ఈ తెలంగాణ రాష్ట్రం కోసం 2001 నుంచి ఉద్యమం చేయకపోతే, పార్టీ నిర్మించకపోతే, రాజకీయ చాణక్యాన్ని ప్రదర్శించకపోతే తెలంగాణ రాష్ట్రం సిద్ధించేదా? ఈ సిద్ధించిన తెలంగాణలో ఇవాళ ముఖ్యమంత్రులుగా ఏలుతున్న వాళ్ళు మరి ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రులు అయ్యేటోళ్ళ? నేనంటా ఉన్నా, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఎంతకు లేస్తే అంత మాట్లాడుతుండగా నాలుక లేస్తే, ఈ ముఖ్యమంత్రి ఉమ్మడి రాష్ట్రంలో కనీసం మంత్రిని అయ్యేటోడు అంటున్నా నేను. మంత్రిని అయ్యేటోడా ఈ ముఖ్యమంత్రి? ఈ revanth reddy ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాదు, మంత్రిని అయ్యేటోడా? మీ KRTV ద్వారా అడుగుతా ఉన్నా. కాబట్టి మాట్లాడేటప్పుడు వెనక ముందు చూసుకొని మాట్లాడాలి. వెనక 7 తరాల చరిత్ర ఏందో తెలుసు నీది, ముందు తరాల చరిత్ర ఆల్రెడీ ఇప్పుడు అర్థమైపోతుంది. కాబట్టి ఇవాళ ఈ ముఖ్యమంత్రి revanth reddy ని అడుగుతా ఉన్నా నేను. revanth reddy గారు కేసీఆర్ గారి పైన మాట్లాడే ముందు కొంచెం ఆలోచించి మాట్లాడు, వివేకంతో మాట్లాడు, విచక్షణతో మాట్లాడు.
ఓకే,
కళ్ళు దాగిన కోతి లెక్క, కళ్ళు దాగి కోతి వనమంత జడగొట్టినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడకంటున్నా నేను. కాబట్టి రాజకీయాల్లో హుందాతనాన్ని వ్యవహరించు. బొంద పెడతావు, ఏం పెడతావా బొంద? నీలాంటి బొంద పెడతాను వాళ్ళు అందరూ బొందలకే పోయారు. చంద్రబాబు నాయుడు రాష్ట్రం నుంచి పారిపోయిండు. బీఆర్ఎస్ పార్టీని బొంద పెడతా, కేసీఆర్ని నలిచేస్తా తుల్చేస్తాన చంద్రబాబు రాష్ట్రం నుంచి పారిపోయిండు.
కానీ ఆ భాష మీరు నేర్పించింది కాదా?
ఇటును బీఆర్ఎస్ పార్టీని మొత్తం లేకుండా చేస్తాన రాజశేఖర రెడ్డి మమ్మల్ని బొంద పెడతాను ఆయనే బొందలకు పోయిండు. మేమేం కాదంటలే, కానీ మీ వివేకంతో క్వశ్చన్ లేయండి. ఇవాళ నేనేమంటున్నాను, మేము నేర్పించిన భాష తెలంగాణ ఉద్యమ సమయంలో ఒక నాయకుడిగా కొన్ని సందర్భాల్లో మాట్లాడవచ్చు.
ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మొన్న revanth reddy రండా అన్న మాట తీసుకొచ్చి ఓపెన్గా మాట్లాడుతూ, నేను అనొచ్చా అనరాదు, revanth reddy మాట్లాడిండు. revanth reddy అట్లా మాట్లాడడానికి కారణం కిషన్ రెడ్డి గారిని గతంలో కేసీఆర్ గారు అన్న మాట నిజమా కాదు? ఒప్పుకోండి మీరు దీన్ని.
నేను ఏమంటున్నానంటే క్రాంతి, అనడానికి చెప్పడానికి సందర్భం ఉంటుంది. కిషన్ రెడ్డి అన్న సందర్భం ఏదైతే ఉందో, ఆ రోజు తెలంగాణ ప్రాజెక్టులు ఏదైతుందో, తెలంగాణ విభజన అంశాలు ఏదైతుందో, తెలంగాణ సంబంధించినటువంటి నెరవేర్చినటువంటి కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏమైంది, ఉక్కు కర్మాగారం ఏమైంది, గిరిజన విశ్వవిద్యాలయం ఏమైంది, పసుపు బోర్డు ఏమైంది, తెలంగాణ హక్కులు నెరవేర్చావా నువ్వు? తెలంగాణ హక్కుల పట్ల మాట్లాడవా?
అయితే రండా అంటారా? అయితే రండా అంటారా?
తెలంగాణ అంశాల గురించి మాట్లాడవా నువ్వు? ఇవాళ కేసీఆర్ ఎందుకు నువ్వు అంటున్నావు అంటున్నా నేను. కేఆర్ఎంబి సంబంధించినటువంటి అంశాలన్నీ కేంద్రానికి అప్పజెప్పి, నాగార్జున సాగర్ సంబంధించినటువంటి అంశాలన్నీ కేంద్రానికి అప్పజెప్పి కేసీఆర్ని రండి అంటే అప్పజెప్పినోడు రండి అవుతాడా? అనేక మంది క్రాంతి తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ వెనకాల నడిచిన అనేక మంది నాకు ఆ రోజు 11:08 నర్సింగ్ బట్ల అనే విలేజ్ ఉంటుంది. ఏడ్చిండండి, ఏందన్నా కేసీఆర్ని పట్టుకొని గింత పెద్ద మాటలా? ఎంతమంది కలత చెందిర్రు, ఎన్ని గుండెలు కలత చెందిన కేసీఆర్ ఆ మాట నాతోటి. అరే తెలంగాణ ఉద్యమంలో అంత పెద్ద మాట్లాడలేడని ఎవడు కేసీఆర్ని, ఏంది అలా ఈయనొచ్చి ఇంత పెద్ద మాటలు అంటున్నాడు అని మాట్లాడినారు. ఎందుకు రండి అవుతారు కేసీఆర్? తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినందుక, తెలంగాణ హక్కుల్ని కాపాడినందుక, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఈ తెలంగాణ భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా నిలిపినందుక కేసీఆర్ రన్ అవుతాడు. తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి 2009లో వెనకకు పోయి డిసెంబర్ 23వ తారీఖు రోజు వెనకకు తీసుకొని 1200 మంది అమరవీరులని బలి చేసుకున్న కాంగ్రెస్ పార్టీ రండా. తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడుతూ ఉంటే విద్యార్థులపైకి బుల్లెట్లు వాయులు పంపింది కాంగ్రెస్ పార్టీ రండా. తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడుతున్నటువంటి విద్యార్థుల్ని, యువకుల్ని జైల్లో పెట్టినందుకు కాంగ్రెస్ పార్టీ రండా. తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తామని చెప్పేసి 1956లో 1948 నుంచి 2014 వరకు మోసం చేసినందుకు కాంగ్రెస్ పార్టీ రండా.
ఇప్పుడు వాళ్ళన్నారు అన్న అన్న
369 మంది విద్యార్థులను చంపినందుకు రండా. ఏం మాట్లాడుతున్నారండి?
సరే ఓకే, ఇప్పుడు వాళ్ళన్నారు మీరన్నారు, వాళ్ళన్నారు మీరన్నారు, వాళ్ళంటారు మీరంటారు, మీకు వాళ్ళకి తేడా ఏంది?
ఎన్ని చేసింది కాంగ్రెస్ పార్టీ మోసాలు, ఎన్ని మోసాలు చేసినందుకు కాంగ్రెస్ పార్టీ రండా, ఆ నాయకుడు రండా. ఏమన్నాం మేము?
ఆయన అన్నాడు మీ నాయకుడు అని చెప్పేసి మీరు ఇప్పుడు అంటున్నారు కదా.
100కు 100% అండి. నీటిను నువ్వు అనుకోవచ్చు, ఒక్క వేలు మా వైపు చూపిస్తే 3000 మీ వైపు చూపిస్తాయి. అదేనా మాట్లాడే తీరు? బొంద పెడతాట. ఏం బొంద పెడతారండి? ఎల్బీ స్టేడియంలో revanth reddy ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఏం మాట్లాడతారండి?